Hi, hello, welcome to Makuta Media. Title చూసుంటారుగా, janasena party జెండా కూలీనేనా? Pawan Kalyan గారితో పాటు ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా జెండా కూలీలే. ఎస్, నేను నమ్మేది ఇదే. డెఫినెట్గా ఆ పార్టీలో ఉన్నవాళ్ళు Pawan Kalyan గారే కాదు, రేపొద్దున్న రావాలనుకుంటున్న వ్యక్తులు కూడా జెండా కూలీలుగానే రావాలి, జెండా కూలీలుగానే పని చేయాలి. అందులో ఎటువంటి సందేహము లేదు. అయితే మీకు క్లుప్తంగా ఇది ఎందుకు చెప్తున్నాను ఏంటి అని నన్ను తిట్టుకున్నా పర్లేదు, లాస్ట్ వరకు వీడియో చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇకపోతే ఈ దేశంలో చాలా రాజకీయ పార్టీలే ఉన్నాయి, మనందరికీ తెలుసు. తండ్రుల పేర్లు, తాతల పేర్లు, ముత్తాతల పేర్లు చెప్పుకుని వచ్చి చాలామంది రాజకీయాలు చేస్తున్నారు, సీఎంలు అయ్యారు, చాలామంది ఎంతో ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళారు, కొన్ని లక్షల కోట్ల రూపాయల ఆస్తులు కూడా సంపాదించుకున్నారు. మరి Pawan Kalyan గారు ఏం సంపాదించారు? ఆయనకున్నటువంటి స్టార్డమ్, ఆయనకున్నటువంటి రెమ్యునరేషన్స్కి సంబంధించినటువంటి స్థాయి ఏంటో కూడా మనకు తెలుసు. సినిమాలో ఆయన సహచరులుగా ఉన్నటువంటి ఎంతోమంది హీరోలు పాన్ ఇండియా స్టార్లుగా, గ్లోబల్ స్టార్లుగా ఎదుగుతుంటే Pawan Kalyan గారు మాత్రం ఇంకా రాజకీయాల్లోకి వచ్చి అనేక కష్టాలు పడుతున్నారు. ఆయనతో పాటు ఉన్న వాళ్ళందరూ కొన్ని కోట్ల రూపాయలు సంపాదిస్తుంటే ఆయన మాత్రం ఉన్నటువంటి ఆస్తుల్ని, పిల్లల పేరు మీద ఉన్నటువంటి ఫిక్స్డ్ డిపాజిట్లను కూడా తీసుకుని ప్రజలకి ఏదో చేయాలి, ప్రజల కష్టాల్లో ఉంటే అధికారంలో లేనప్పుడు కూడా రెండు చోట్ల ఆయనని ఓడించినా కూడా, రెండు చోట్ల కాదు అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఆయనకి ఎక్కడా కూడా స్థానం ఇవ్వకపోయినా ఆయన అన్ని స్థానాలు తిరిగి ప్రజల కష్టాలకి ఆయన సహాయం చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఆయన పార్టీ ఒక దశాబ్ద కాలం పాటు ఒక యుద్ధం చేశారు, ఒక స్వతంత్ర ఉద్యమమే చేశారు. ఆయనకి వ్యక్తిగత ఎజెండాలు, జెండాలు ఏమీ ఉండవు. మిగతా రాజకీయ పార్టీలకి వ్యక్తిగత ఎజెండాలు ఉంటాయి, సొంతగా వాళ్ళు సీఎం అవ్వాలను, పిఎం అవ్వాలను చాలా కోరికలు కూడా ఉంటాయి. కొన్ని కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకోవాలని రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు ఉంటారు. కానీ Pawan Kalyan గారిలాగా ఆయన ఆస్తుల్ని కరగబెట్టుకుని, ఆస్తుల్ని కరగబెట్టుకుంటూ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇంకా అలాగే సేవ చేస్తున్నటువంటి వ్యక్తులు ఈ రోజుల్లో నాకు తెలిసైతే ఎవరూ లేరు. అప్పట్లో స్వతంత్ర ఉద్యమం చేసేటువంటి వ్యక్తులు కొంతమంది అప్పట్లో రాజకీయాల్లోకి వచ్చి చేశారు తప్ప ఇప్పుడైతే ఎవరు లేరనే చెప్పాలి. ఇకపోతే ఎస్, Pawan Kalyan గారు జెండా కూలీనే. ఎందుకంటే ఆయనకి వ్యక్తిగత ఎజెండాలు లేవు, వ్యక్తిగత ప్రయోజనాల కోసం చూసుకునేటువంటి సిద్ధాంతాలు లేవు. ఆయనకి కేవలం జాతీయ జెండాకి గౌరవం ఇవ్వాలి, జాతీయ జెండా ఎంత గౌరవంగా చూసుకోవాలో, ఎంత గౌరవంగా అది మువ్వెన్నెల జెండాలాగా ఎగరాలో దానికి సంబంధించిన సిద్ధాంతాలే తప్ప ఆయనకంటూ ప్రత్యేకమైనటువంటి సిద్ధాంతాలు, ఆయనకంటూ ప్రత్యేకమైనటువంటి ఆలోచనలు ఏమీ లేవు, ఏమీ ఏ ఎజెండాలు కూడా ఉండవు అని అనాలి. ఎస్, అందుకనే ఆయన జాతీయ జెండాకి కూలీనే. ఆయన పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు, రావాలనుకునేటువంటి వ్యక్తులు అందరూ కూడా జాతీయ జెండాకి కూలీలుగానే పని చేయాలనుకుంటేనే ఉండాలి, రావాలి, లేదా వెళ్ళిపోవాలి, ఇంతే. ఎందుకంటే ఆయన ఆచ ఆలోచనలు కావచ్చు, ఆయన ఆచరణ చేసేటువంటి విధానాలు కావచ్చు, ఆయన పార్టీ సిద్ధాంతాలు కావచ్చు, మన జాతీయ భావాలను అందరికీ ఆ ఫలాలు అందే విధంగానే ఉంటాయి. అందుకని కులాలను కలిపేటువంటి విధానం, మతాల ప్రస్తావన లేనిటువంటి రాజకీయాలు, లేదా ప్రాంతాల మధ్య, భాషల మధ్య ఇంకా మంచి సంబంధాలు మెరుగుపరిచేటువంటి ఆలోచనలు తప్ప ఇంకొకటి లేవనే చెప్పాలి. అందుకని ఆయన పార్టీ ఎదుగుదల కన్నా ప్రజల మంచి కోసమే ఆయన ఆలోచిస్తూ ఉంటారు. అందుకనే ఆయన ఎప్పుడు దాని గురించే తాపత్రయపడతా ఉంటారు. ఆయనకి ఉందా, ఆయన పార్టీకి సంబంధించినటువంటి పార్టీలో డబ్బు ఉందా లేదా అని చూసుకోరు. ప్రజలకి మనం ఏ రకంగా చేయాలి, ఆయన దగ్గర పది రూపాయలు ఉంటే ఇంకొక పది రూపాయలు అప్పు చేసైనా సరే ప్రజలకి మంచి చేయాలనుకునేటువంటి వ్యక్తి. అందుకే ఆయన ఎప్పుడూ జెండా కూలీనే. ఆ జెండా జాతీయ జెండానే. దానికోసం ఈ పార్టీతో పొత్తు పెట్టుకున్నారా, ఆ పార్టీతో పొత్తు పెట్టుకున్నారా అంటే డెఫినెట్గా పెట్టుకుంటారు. ఆయనకు ముఖ్యం రాష్ట్ర ప్రజలు బాగు, రాష్ట్ర ప్రజల అభివృద్ధి అంతే. తద్వారా దేశానికి మంచి పేరు రావాలి, దేశం మరింత ఉన్నత స్థాయికి వెళ్ళాలి, అంతే ఆయన జెండా, ఆయన జెండా. అందుకే ఆయన జెండా కూలీనే, ఆ జెండానే జాతీయ జెండా. ఆయన ఆయన పార్టీలోకి వచ్చేవాళ్ళు ఎవరైనా సరే వ్యక్తిగతంగా వచ్చి ఏదో లక్షల కోట్లు సంపాదించుకుందాం అనుకుంటే ఎవరు రారు. అలాంటి వాళ్ళని Pawan Kalyan గారు కూడా ఎంకరేజ్ చేయరు. అందుకే పెద్ద పెద్ద నాయకులు ఆ పార్టీలో కనిపించరనే అనాలి. వచ్చినా కూడా అలాంటి అవకాశం లేనప్పుడు వెళ్ళిపోతారనే చెప్పాలి. అదే జరుగుతుంది ఇప్పటి వరకు కూడా. అందుకే ఆయన ఇప్పటికీ జాతీయ జెండాకి ఆయన కూలీనే, ఆయన పార్టీలో ఉన్న వాళ్ళు జాతీయ జెండాకి కూలీలే. ఇప్పటికే కాదు ఎప్పటికీ అలాగే ఉంటారు, అలాగే ఉండేవాళ్ళే ఆయన పార్టీలో ఉంటారు, లేదా ఆ పార్టీలోకి రారు, వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు, ఇంతే. ఇకపోతే చాలామంది చాలా సలహాలు ఇచ్చేస్తారు. రీసెంట్గా చాలామంది డిబేట్లో కూర్చుని Pawan Kalyan గారు ఒక సీట్ ఎత్తుక్కోవయ్యా, నువ్వు ఎక్కడ పోటీ చేస్తావో చెప్పుకోవయ్యా, ఇంకొకటి అయ్యా అంటే, ఆయనకి ఆయన స్వార్థం చూసుకునేటువంటి వ్యక్తి కాదు, ఆయన లక్షల కోట్లు సంపాదిద్దామని వచ్చినటువంటి వ్యక్తి కాదు. ఆయన నిజాయితీగా నిలబడతాడా లేదా అని చెప్పి ఒక నియోజకవర్గం ఎన్నిక జరగాలి అంటే ఆయన ఒకసారి గెలిచి చూపించాలి. ఏ ఇందిరాగాంధీ గారు ఓడిపోలేదా, ఎన్టీ రామారావు గారు ఓడిపోలేదా, లేదా ఇప్పుడు Pawan Kalyan గారు రెండు చోట్ల ఓడిపోలేదా అంటే ఇదే కారణం. ఒకసారి గెలిచిన తర్వాతే ఆయన వ్యక్తి, ఆ వ్యక్తి తాలూకా నిజాయితీ ఏంటో ఆ ప్రజలకు తెలుస్తుంది. ఈరోజు పిఠాపురంలో అదే జరిగింది కాబట్టే ఆయనకంటూ ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఆ వాళ్ళ గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నారు. అందుకే ఆయనకి ఇక్కడ అక్కడ లేదు, మంచి చేసే వ్యక్తి ఎక్కడైనా పోటీ చేయొచ్చు, ఎక్కడైనా గెలవచ్చు. అది Pawan Kalyan గారు గతంలో రెండు చోట్ల పోటీ చేశారంటే అందుకే కారణం. ఆయనకంటూ ప్రత్యేకమైనటువంటి బేస్ ఏం లేదు. చాలామంది అంటారు చాలా సలహాలు ఇచ్చేస్తారు. అలాంటి వాళ్ళు ఒక రాజకీయ పార్టీకి ఒక వ్యక్తి ఉంటారు, ఏది డిబేట్లో కూర్చుని మాట్లాడుతూ ఉంటారు వైసీపీకి వత్తాసు పలుకుతూ. అలాంటి వ్యక్తి ఒక ఆయన ఇలా చేయొచ్చు కదా, ఇలా చేయొచ్చు కదా అంటే నువ్వు నీ పార్టీకి చెప్పుకో, నువ్వు నువ్వు కావాలంటే ఒక పార్టీని పెట్టుకుని నడిపి చూపించు, అంతే తప్ప ప్రతి ఒక్కళ్ళు Pawan Kalyan గారికి సలహా ఇచ్చేవాడే, ప్రతివాడు Pawan Kalyan గారి గురించి జనసేన గురించి మాట్లాడేవాడే. ఒక దశాబ్ద కాలం ఒక పార్టీని నిజాయితీగా నడిపాలంటే చూపించండి చూద్దాం. తాత ముత్తాతల పేర్లు చెప్పుకొని కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్న వాళ్లే పార్టీలు పెట్టి ఏం చేయాలో తెలియక మూసుకుని అన్ని ఇంట్లో కూర్చుంటున్నారు. Pawan Kalyan గారి దెబ్బకి ఆయన నిజాయితీకి ఒక దశాబ్ద కాలం పాటు యుద్ధం చేస్తే ఆయన నిజాయితీకి, ఆయన చేసేటువంటి రాజకీయాలకు దేశం ఒక్కసారిగా ఒక నిజాయితీ పరుని చూసింది. ఒక్క నిజాయితీపరుడు ఒక ప్రపంచం సృష్టిస్తే ఎలా ఉంటుందో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంని చూసి చాలామంది మురిసిపోతున్నారు. ఆయన తమిళనాడు వెళ్ళినా, కర్ణాటక వెళ్ళినా, రేపొద్దున ఇంకొక దేశం వెళ్ళినా కూడా హక్కున చేర్చుకుంటున్నారంటే అది ఒక నిజాయితీకి ఉండేటువంటి ఒక గర్వం. ఆ గర్వం మన దేశపు జెండాకుంది, దానిని మోసేటువంటి Pawan Kalyan గారికి ఉంది. దానిని Pawan Kalyan గారిని జెండాని మోసేటువంటి వ్యక్తులు ఆ జనసేన పార్టీలో ఉన్నారు కాబట్టి ఆ పార్టీకి, ఆ పార్టీ నాయకులకి ఉంది. అంతే తప్ప ఎవడు ఎవడు పడితే వాడు Pawan Kalyan గారిని జెండా కూలీలు అంటే వ్యక్తిగత ఎజెండాలన్నీ Pawan Kalyan గారు పక్కన పెట్టి దేశ ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేసేటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఆ స్థాయికి వెళ్ళాలని పిఎం కాదు, సీఎం కాదు, ఇంకా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ ఆయన ఎక్కడికి వెళ్ళినా ప్రజల గురించి మాత్రమే ఆలోచిస్తారు, ప్రజల గురించి మాత్రమే ఆయన నిర్ణయాలు తీసుకుంటారు తప్ప ఆయన పార్టీ బాగుండాలనో, ఆయన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కోట్ల రూపాయలు సంపాదించాలనో, ఆయన సంపాదించుకోవాలనో ఉండదు. అందుకే ఆ పార్టీ ఎదుగుదల స్లోగా ఉన్నా వన్స్ ఒక్కసారి ఎదిగిందా దేశం ఉలిక్కి పడేలా ఒక నిజాయితీపరుడు రాజకీయ పార్టీ పెడితే ఎలా ఉంటుందో ఈ దేశం చూసేలా కాదు, ఈ ప్రపంచం చూసేలా చేసుకుంటుంది. తన ప్రస్తావన చాప కింద నీరులా ఉండొచ్చు, బట్ ఒక్క ఒక్క ఒకానొక టైంకు వెళ్ళేటప్పటికి మీరు ఊహించరు ఆయన స్థాయి ఏంటో, ఆ పార్టీ స్థాయి ఏంటో ఈ దేశం కాదు ప్రపంచానికి చూపించే టైము చాలా దగ్గరలోనే ఉంటుంది. ఆయన స్థాయిని మీరు అంచనా వేయలేకపోవచ్చు, మీలాంటి వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. ఆయన స్థాయికి మీలాంటి వాళ్ళు ఆయన్ని అందుకోలేకపోతున్నారు అంటే ఆయనకి చాలా సందర్భాల్లో చెప్పాను, మీకు ఆయన ఎప్పటికీ అర్థం కావట్లేదంటే మీరు కులాలు దాటి, మతాలు దాటి, ప్రాంతాలు దాటి ఆయనను చూస్తేనే ఆయనలో ఉండేటువంటి ఒక విజనరీ అర్థమవుతుంది, ఆయనలో ఉండేటువంటి ఒక సంకల్పం అర్థమవుతుంది తప్ప అప్పటి వరకు మీ కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, మీ కుళ్ళు రాజకీయాలకి వీటిలోనే ఉండేటువంటి కొంతమంది మనస్తత్వానికి ఆయన అర్థం కాడు. అర్థం కాకపోవటమే మంచిది. ఇప్పుడు మీకు ఉన్నటువంటి నేను చెప్పినటువంటిది అవునో కాదో దయచేసి మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. నచ్చకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి అని కూడా చెప్తున్నాను. Thank you.